2017లో కేసీఆర్ ప్రభుత్వం ఆ రోజు గొల్ల కురుమలకి, రాష్ట్రంలో ఉన్నటువంటి గొల్ల కురుమల అభివృద్ధి కోసం మేము వాళ్ళందరికీ గొర్రెల యూనిట్లను అందజేస్తామని చెప్పారు. అంటే గొర్రెల యూనిట్ ఒక్కొక్క కుటుంబానికి ఒక యూనిట్, ఒక యూనిట్లో 20 గొర్రెలు ఉంటాయి, ఒక పొట్టేలు 21 కలిపి ఒక యూనిట్ సరఫరా ఇస్తారు. ఆ రకంగా ఒక యూనిట్కి 1,25,000 రూపాయలు ఖర్చు అవుతాయి. ఈ 1,25,000 రూపాయల ఖర్చులో 75% గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది, 25% లబ్ధిదారుడు పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే దాదాపు 93,000 గవర్నమెంట్ ఇస్తే మిగతా 30,000 చిల్లర లబ్ధిదారుడు పెట్టుకోవాలి. ఇది ఆ స్కీమ్కి సంబంధించింది. ఈ రకమైన గొర్రెల్ని మేము సరఫరా చేస్తాం అని చెప్పారు. ఈ గొర్రెల్ని మరి ఎక్కడి నుంచి తెప్పియాలి అంటే, ఇందులో గొర్రెల్ని తీసుకొచ్చేటప్పుడు ఏ రకమైన ఇబ్బందులు ఉండకుండా, అవే గొర్రెల్ని రకరకాలుగా చూపించకుండా ఉండడానికి జాగ్రత్త కోసం చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల నుంచి తీసుకురావాలి అని నిర్ణయించారు. అందులో ఆంధ్రప్రదేశ్ ఉంది, కర్ణాటక ఉంది, మహారాష్ట్ర, తమిళనాడు, ఈ 4 రాష్ట్రాల నుంచి గొర్రెలు తీసుకురావాలి. ఇక్కడి నుంచి అధికారులు వెళ్ళాలి, లబ్ధిదారులు వెళ్ళి ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎవరైతే గొర్రెలు అమ్ముతారో వాళ్ళ దగ్గరకు వెళ్ళి చూసి ఓకే చేసిన తర్వాత అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ ఎవరికైతే మన గొర్రె కాపర్లకు మనకు అందించాలో వాళ్ళకి ఆ ఊళ్ళో అందించాల్సినటువంటి పద్ధతిలో జరపాలి. ఈ రకమైన స్కీమ్ దాని గురించి అనుకున్నారు. 2017 ఏప్రిల్లో స్కీమ్ మొదలైతే 2021 వరకు దాదాపుగా 3,88,000 మందికి గొర్రెల యూనిట్లను సరఫరా చేశారు. ఒక్కొక్కరికి ఒక యూనిట్ అంటే దాదాపు 3,88,000 యూనిట్లని సరఫరా చేశారు. దీనికి అయిన ఖర్చు 3,385 కోట్లు. ఇది దానికి అయినటువంటి ఖర్చు. 3,385 కోట్లలో ఇప్పుడు ఈడీ కానీ, ఏసీబీ కానీ, లేదా సిఏజీ చెప్తున్న ఇవన్నీ చెప్తున్నది ఏంటంటే దాదాపు 1000 కోట్లు దీంట్లో పోయింది. అంటే దాదాపుగా 30% దీంట్లో ఫ్రాడ్ జరిగింది, తినేశారని చెప్పి చెప్తున్నారు. అసలు ఈ స్కీమ్లో మరి ఫ్రాడ్ ఎట్లా బయటకు వచ్చింది, ఎవరు దీనికోసం అంటే, ఇందులో జరిగింది ఏంటంటే గొర్రెలు కొనడానికి ఏకైతే ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో కొన్ని ఊళ్ళలో కొనడానికి కోసం వెళ్తే అక్కడ ఎవరి దగ్గర అయితే కొన్నారో వాళ్ళకి డబ్బులు అందలేదు. సో వాళ్ళు వచ్చి ఇక్కడ మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు, మాకు 2.1 కోటి డబ్బులు రావాలి, మాకు ఇవ్వలేదు ఆ డబ్బులు అని చెప్పారు. అవి వెరిఫై చేస్తే ఏమైంది, దీనిలో మధ్య దళారుల అకౌంట్లోకి ఆ డబ్బులు పోయినాయి. సో మధ్య దళారుల అకౌంట్లోకి డబ్బులు ఎట్లా పోయినాయి? మధ్య దళారులు ఎవరు? కొంతమంది ఈ స్కీమ్ని అధికారులకి కింద రైతులకు మధ్యలో కొంతమంది దళారులు చేరారు. అందులో ఆ దళారుల పేర్లే ఇప్పుడు మన పత్రికలు కనపడుతున్నాయి. ఖాజా మొయినుద్దీన్ అనే వ్యక్తి, వాళ్ళ కొడుకు ఇక్రముద్దీన్ అనే వ్యక్తి, వీళ్ళిద్దరు కూడా దాంట్లో దళారులు వీళ్ళు ఇప్పుడు కేసులో బయటకు వచ్చిన వాళ్ళు, వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పోయినాయి 2 కోట్లు. 2 కోట్లకు సంబంధించిన కంప్లైంట్ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ కేసు నమోదైన తర్వాత ఇంక దీనికి లింక్ అయినటువంటి అధికారులు, ఆ రోజు పశుసంవర్ధక శాఖలో ఉన్న డైరెక్టర్గా ఉన్నటువంటి రామచందర్ మీద, అదే రకంగా ఆ పశుసంవర్ధక శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్కి సంబంధించిన ఓఎస్డి, ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీలు ఉన్నటువంటి కళ్యాణ్ కుమార్, వీళ్ళందరి మీద కూడా దీనికి సంబంధించిన లింక్ ఉన్నాయని వీళ్ళందరినీ మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. కళ్యాణ్ కుమార్ వెళ్ళి అసలు పశుసంవర్ధక శాఖలో ఉన్నటువంటి ఫైల్స్ అన్ని ధ్వంసం చేయడం, తగలబెట్టే ప్రయత్నం చేశాడు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మా మీద ఎక్కడ ఎంక్వైరీ జరుగుతుందో అని భయంతో వెళ్ళి దాన్ని తగలబెట్టి ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తే దాని మీద కేసు బుక్ అయింది. ఇప్పుడు వాళ్ళు రైతులు అక్కడి నుంచి వచ్చి ప్రకాశం నుంచి వచ్చిన కంప్లైంట్ ఒక ఎఫ్ఐఆర్ అయితే ఇది ఒక ఎఫ్ఐఆర్, రెండు ఎఫ్ఐఆర్లు ముందుకు వచ్చినాయి. దీంతో మొత్తం కేసులో కూపీ లాగుతుంటే యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు చాలా విస్తృతమైనటువంటి స్టడీ చేశారు. ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి, ఏ రకంగా అక్రమాలు జరిగినాయి అనే విషయాలను బయటికి లాగుతూ వచ్చారు. ఈ లోపల ఈడీ ఇందులో అనేక రకాలైనటువంటి ఆర్థిక లావాదేవీలు, అక్రమైన ఆర్థిక లావాదేవీలు జరిగినాయి కాబట్టి మేము ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈడీ ఇంకా లోతుగా దీని మీద పరిశీలన చేసింది. దీంట్లో ఏం అక్రమాలు జరిగినాయి, దీంట్లో ప్రత్యేకంగా ఆడిట్ చేసిన సిఏజీ వాళ్ళు 2022లో దాదాపుగా 10-12 పేజీల నివేదిక స్పష్టంగా రాశారు. అందులో వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఎక్కడైతే ఈ స్కీమ్లో అక్రమాలు జరగకూడదు, అవినీతి లేకుండా జరగాలని అనుకున్న స్కీమ్లో ఈ వెహికల్స్ సంబంధించి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైతే వెళ్ళి గొర్రెలు మేకల్ని గొర్రెల్ని చూసి వచ్చారో అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్స్ అన్ని కూడా ఫేక్ ఇన్వాయిస్లు సబ్మిట్ చేశారు, ఫేక్ వెహికల్ నెంబర్స్ ఇచ్చారు అనేది వాళ్ళు అనేక అనేక వివరాలు, అనేక ఉదాహరణలు దాంట్లో చెప్పారు. ఇప్పుడు వాళ్ళు చెప్పిన కొన్ని ఎగ్జాంపుల్స్ ఏంటంటే, ఇప్పుడు ఏ వెహికల్స్లో మీరు ఆ గొర్రెల్ని తరలించారు, గొర్రెల యూనిట్లు తరలించారంటే వాళ్ళు ఇచ్చిన నెంబర్లు, వెహికల్ నెంబర్స్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో 53 నెంబర్లు టూ వీలర్ నెంబర్లు ఇచ్చారు. అంటే బైక్ల మీద మేము గొర్రెలు తరలించామని చెప్పి దాంట్లో కనపడుతుంది. అంటే 53 టూ వీలర్లోనే ఇచ్చారు. అదే రకంగా ఆటోలు 219 ఆటోల నెంబర్లు ఇచ్చారు. అంటే ఆటోల్లో తరలించినట్టుగా మనం భావించాలి. 2 అంబులెన్స్ల నెంబర్లు ఇచ్చారు, వాటర్ ట్యాంకర్ల నెంబర్లు ఇచ్చారు. దాదాపు బస్సులు, ఆర్టీసీ బస్సులు ప్రయాణికులు ప్రయాణించే దాంట్లో 27 బస్సుల నెంబర్లు ఇచ్చారు. అదే రకంగా ఫైర్ ఇంజన్ వెహికల్స్ నెంబర్లు ఇచ్చారు. ఈ రకంగా అన్ని ఫేక్ నెంబర్లతోటి ఈ వీటిలలో మేము తరలించామని చెప్పారు. ఇవన్నీ ఫేక్ అని తేలిపోతుంది. సో ఆ రకమైన ఇంకొక దగ్గర ఒకే వెహికల్ ఒకే రోజు శ్రీకాకుళం నుంచి వచ్చినట్టు, కడప నుంచి వచ్చినట్టు రెండింటిని ఒకే నెంబర్లతో ఇచ్చారు. శ్రీకాకుళం ఆ చివర ఉంటుంది, కడప ఈ చివర ఉంటుంది. రెండింటికి ఒకే వెహికల్ నుంచి సరఫరా గొర్రెలను తరలించి వచ్చారట. ఈ రకమైన వెహికల్ నెంబర్స్ ఇచ్చారు. ఇవి చూస్తే ఏంటంటే అంత ఈ కడప నుంచి శ్రీకాకుళం నుంచి రెండు వెహికల్స్లో తీసుకొచ్చామని చెప్పిన దాంట్లో ఒక వెహికల్కి అయిన ఖర్చు 6,10,000, ఇంకో వెహికల్ ద్వారా అయిన ఖర్చు 6,80,000 రూపాయలు. అంటే with unit cost plus transportation cost కల్పిస్తే. సో ఈ రకమైన పద్ధతిలో ట్రాన్స్పోర్టేషన్లో జరిగినటువంటి ఫ్రాడ్ కనపడుతుంది. రెండో ఫ్రాడ్ ఏంటంటే ఎవరైతే లబ్ధిదారులకు మేము ఇచ్చామని చెప్తున్నారో ఆ లబ్ధిదారులు ఏ రోజు కూడా ఈ బిజినెస్లో లేరు. వాళ్ళు అసలు ఈ గొర్రెలు కాయడం అనే పనిలో ఏ రోజు లేరు. వాళ్ళు లేని వాళ్ళందరికీ మేము ఇచ్చినట్టు చూపిస్తున్నారు. ఇది రెండో రకమైన ఫ్రాడ్ కనపడుతుంది. మూడోది, ఈ మొత్తం దాంట్లో ఎవరైతే లబ్ధి పొందారని చెప్తున్నారో వాళ్ళ డేటా వెరిఫై చేస్తే దాదాపు 860 మంది చనిపోయిన వాళ్ళు 2 ఏళ్ల కింద చనిపోతే మూడో ఏడాది అంటే 2018-20 మధ్యలో చనిపోయిన వాళ్ళకి 2021లో వాళ్ళకు గొర్రెల యూనిట్లను ఇచ్చినట్టుగా రిపోర్ట్స్. అంటే వాళ్ళు చనిపోయిన ఒక 24-36 మంత్స్ తర్వాత మేము వాళ్ళ గొర్రెల యూనిట్లు ఇచ్చినామని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఫ్రాడ్. వాళ్ళు చనిపోయినట్టుగా రైతు బీమా వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు, రైతు బీమా తీసుకున్నారు. వాళ్ళ పేర్లని ఇక్కడ వీళ్ళ ఇచ్చినటువంటి పేర్లని వీళ్ళ ఈ లాభ పోర్టల్ ఉంది, ఈ లాభ పోర్టల్లో చూస్తే రెండింటిని చనిపోయిన వాళ్ళకి ఎలా ఇచ్చారు అంటే వాళ్ళ పిల్లలకి ఇచ్చామంటున్నారు. మరి వాళ్ళ పిల్లల పేర్లు ఎక్కడున్నాయి? వాళ్ళ దగ్గర అసలు గొర్రెలు ఉన్నాయా? ఏవి చూసినా ఏవి అక్కడ ఏమో అందుబాటులో లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రకమైన పద్ధతిలో చేసిన పరిస్థితి కనపడుతుంది. మరొక అంశము, ఇవి గొర్రెలు ఏ గొర్రెకైనా ఒక ట్యాగ్ నెంబర్, ట్యాగ్ వేసి దానికి ఒక నెంబర్ ఇస్తారు. అసలు ట్యాగులు నెంబర్లు అన్ని డమ్మీలు, డబల్ డబల్ సేమ్ అదే నెంబర్లు అంతటా కనపడేటువంటి పద్ధతులు ఉన్నాయి. ఇక్కడ జరిగింది గమనించిందంతే ఏంటంటే ఒక వెహికల్లో కొన్ని గొర్రెల యూనిట్లను తీసుకొచ్చి ఒక టీంకి ఒక ఊళ్ళో కొంతమందికి ఇస్తారు, వాళ్ళకి ఇచ్చినట్టుగా చూపిస్తారు, వాళ్ళనే తీసుకుపోయి ఇంకో దగ్గర చూపిస్తారు. ఈ రీసైక్లింగ్ అనేది మొత్తం ఒకే గొర్రెల గుంపుని అనేక ప్రాంతాలు ఇచ్చినట్టుగా రీసైక్లింగ్ చేస్తూ వచ్చారు. ఈ అన్నిటి పేర్లతోటి అందరికీ ఇచ్చినట్టు అన్నిటి పేర్లతోటి డబ్బులు ఎత్తుకున్నారు. రీసైక్లింగ్ జరగకుండా జాగ్రత్త పడాలనుకొని ఇతర రాష్ట్రాల నుంచి తెప్పిస్తే దానికి ట్యాగ్ వేయాలి, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే వచ్చే వెహికల్స్కి అన్ని ఫ్రాడ్, అన్ని తప్పుడు లెక్కలతోటి, తప్పుడు ఇన్వాయిస్లతోటి ఈ రకమైన పద్ధతిలో భారీ ఎత్తున దీంట్లో చేసే. రెండోది గొర్రెలకి ఫీడింగ్ కోసం కూడా ఈ 1,20,000 కాస్ట్లో గొర్రెల ఫీడింగ్ కోసం 3,440 రూపాయలు అందులో లెక్క దాని ఫీడింగ్ ఇవ్వడానికి. అసలు గొర్రెల ఫీడింగ్కి ఇచ్చినట్టే లేదు. ఫీడింగ్ అన్నిటికి ఎన్ని గొర్రెలకి ఇచ్చారని లెక్కలు అడిగితే 30% గొర్రెలకి ఇచ్చినామని చెప్పారు. కానీ 100% గొర్రెలకి డబ్బులు తీసేసుకున్నారు. ఎలా?
కాబట్టి ఫీడింగ్లో జరిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. అందుకనే ఇప్పుడు సిఏజీ వాళ్ళు ఆడిట్లో చేసిన సర్వే 7 జిల్లాలకు సంబంధించింది మేము స్టడీ చేశాం. 7 జిల్లాల్లో అయినా ఫ్రాడ్ మేము వేసిన లెక్క ప్రకారం చూస్తే దాదాపు 258 కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగింది 7 జిల్లాలు పరిశీలిస్తేనే. ఇవన్నీ ఫేక్. మిగతా 33 జిల్లాలు పరిశీలిస్తే ఇంకా అనేక రకాలైన పద్ధతులు ఈ రకమైన జరిగే వివరాలు వస్తాయి. ఇవన్నీ చూస్తే దాదాపు 1000 కోట్ల ఫ్రాడ్ జరిగిందనేది ఈరోజు సిఏజీ చెప్పిన లెక్కల ఆధారంగా అటు ఏసీబీ కానీ ఇటు ఈడీ కానీ వీళ్ళు వచ్చినటువంటి అంచనా. ఇక్కడ మరి ఇంత గొర్రెల స్కామ్లో 2017 నుంచి 2021 వరకు జరిగింది. ఆ తర్వాత స్కీము ఈ ఫ్రాడ్ అంతా జరుగుతుందని ఆరోపణలు ఇవన్నీ వచ్చిన రీత్యా గవర్నమెంట్ అప్పుడు దాన్ని అట్లా స్టాప్ చేసింది. తర్వాత మేము గొర్రెల కాపర్లందరికీ ఇక గొర్రెలు ఇవ్వము, డైరెక్ట్గా అమౌంట్ ఇచ్చేస్తామని చెప్పారు. అప్పుడు మునుగోడు ఎన్నికలు వచ్చినాయి. మునుగోడు ఎన్నికల్లో గెలవడం కోసం ఆ రోజు ఒక ఆ కాన్స్టిట్యున్సీ వరకు డైరెక్ట్గా డబ్బులు ఇచ్చేసారు అక్కడున్న గొల్ల కురుమలకి. కానీ మిగతా రాష్ట్రం అంతా అమలు చేయలేదు. అక్కడ వరకు డైరెక్ట్ డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేసి అప్పటి వరకు ఆపేశారు. ఆ తర్వాత స్కీమ్ ఇంకా ముందుకు పోయినట్టు పరిస్థితి లేదు. కానీ 3,385 కోట్లు ఖర్చు పెట్టారు. అందులో 1000 కోట్ల దాకా ఫ్రాడ్ జరిగిందని ఈరోజు అవుతుంది. అసలు ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి? ఎవరి అకౌంట్లలో పోయినాయి? ఇప్పటి వరకు దళారులుగా ఉన్నటువంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు. కొంతమంది ఆ రామచందర్ అక్కడ డైరెక్టర్ ఉన్న అతను అరెస్ట్ అయ్యాడు. తర్వాత ఓఎస్డీ ఉన్న కళ్యాణ్ కుమార్ అరెస్ట్ అయ్యారు. ఇంకా కొంతమంది అధికారులు అరెస్ట్ అయిన పరిస్థితి ఉంది. మరి వాస్తవంగా ఈ 1000 కోట్ల ఫ్రాడ్ ఎవరి జేబుల్లో, చివరిగా అది ఎక్కడికి చేరింది? ఏ పొలిటీషియన్ చేతుల్లోకి వెళ్ళింది? ఏ హయ్యర్ ఆఫీసర్ చేతుల్లో, జేబుల్లోకి వెళ్ళింది? ఎవరి అకౌంట్లోకి పోయిందో తేలాలి. అంటే ఇవి ఎవరికి చేరినో వాళ్ళు నిజంగా దీన్ని బెనిఫిట్ పొందిన వాళ్ళు. రియల్గా ఎవరికైతే గొల్ల కురుమలకు అందాలో వాళ్ళకి గొర్రెలు అందలేదు, వాళ్ళకి డబ్బు అందలేదు. కొన్నామని చెప్తున్నారు కానీ అక్కడ వాళ్ళకి లేదు. ఈ డబ్బులన్నీ కూడా పక్కదారిలో పట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. వీటి మీద పూర్తి స్థాయి విచారణ, సక్రమైన విచారణ, రియల్గా ఈ డబ్బులు కాజేసింది ఎవరు, పక్కదారి పట్టించింది ఎవరు, లబ్ధి పొందింది ఎవరు, వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా వాళ్ళ మీద కేసు నమోదు కావాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, ఆ డబ్బులను తిరిగి రాబట్టాలి. ఇది ప్రజాధనం. ప్రజాధనాన్ని పక్కదారి పట్టించే వాళ్ళని చర్య తీసుకోవడంతో పాటు డబ్బుల్ని వెనక్కి రాబట్టే దానికోసం చర్యలు జరగాలి. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద వేగంగా ఏసీబీ ఎంక్వైరీ చేస్తుంది. ఇప్పుడు ఈడీ కూడా దిగింది. ఖచ్చితంగా వాస్తవాలు ఏంటో ప్రజల ముందుకు ఉంచాలి, ఇట్లాంటి ఫ్రాడ్ జరగకుండా. ఎందుకంటే స్కీమ్లలో ఇట్లాంటి ఫ్రాడ్ ప్రతి స్కీమ్లో ఫ్రాడ్ జరిగేటట్టు కనపడుతుంది. ఇప్పుడు గొర్రెల స్కామ్ చూస్తేనే గొర్రెల స్కామ్ ఏంది, 1000 కోట్లు ఏంది అనే పరిస్థితి చర్చించుకునే పరిస్థితి వచ్చింది. ఈ 1000 కోట్లను తిరిగి రాబట్టడానికి ఎవరైతే బెనిఫిషియరీ పొందారో వాళ్ళ మీద, వాళ్ళ అల్టిమేట్గా లబ్ధి పొందిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఆ వైపు, విచారణ సంస్థల ఆ వైపు దృష్టి పెట్టి సక్రమైన విచారణ జరుపుతారని చెప్పి ఆశిద్దాం.